మెప్మాలో జరిగిన అవినీతిలో తన పాత్ర మరియు మాజీ మంత్రి శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రమేయం ఉందని తెలుగుదేశం నాయకులు ఆరోపించటాన్ని నగర మేయర్ గంగాడ సుజాత తీవ్రంగా ఖండించారు. కార్పొరేషన్ ఆఫీసులోనే సమావేశం హాల్లో మీడియాతో మాట్లాడారు. పట్టణంలో 4500 గ్రూపులు ఉన్నాయని, 45,000 మంది సభ్యులు ఉన్నారని, తెలుగుదేశం హయాంలో 2 నుంచి 3 లక్షల రూపాయలు మించి డ్వాక్రా గ్రూపులకు లోన్లు ఇచ్చేవారు కాదని, మా ప్రభుత్వం 20 లక్షల వరకు రుణ సదుపాయం కల్పిస్తుందని మేయర్ గంగాడ సుజాత అన్నారు.
మరి గత 3 రోజులుగా మెప్మా గ్రూప్స్లో అవకతవకలు, గ్రూప్ సభ్యుల దగ్గర రుణాల విషయంలో గోల్మాల్ జరిగిందని, స్వాహా చేశారని, బొక్కేశారని, మెక్కేశారని రకరకాల రాతలతో మరి ప్రజలందరినీ కూడా భయభ్రాంతులను చేస్తున్న ఈ తరుణంలో మరి నిన్న కూడా టీడీపీ నాయకులు మరి దీనికి అంతటికీ కారణం మరి మన మాజీ మంత్రివర్యులు మన ఎమ్మెల్యే గారైన శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారే కారణమని చెప్పి వారి మీద, అలాగే మేయర్ కూడా దానికి కారణమని చెప్పేసి నా మీద ఈ రకమైన రకరకాల ఆరోపణలు వేయడం అనే దాని మీద మేము ఖండిస్తున్నాం తీవ్రంగా. ఎందుకంటే మెప్మా ఈ రోజున మరి మన నగరంలో 44,500 గ్రూప్స్ ఉన్నాయి. అలాగే 45,000 మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు. మరి గత ప్రభుత్వాలు అయితే వాళ్ళకి మెప్మా గ్రూపులకి 1,00,000 2 లక్షల రూపాయలని రుణాలు ఇస్తే ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి వాళ్ళ యొక్క స్వావలంబన కోసము వారి కాళ్ళ మీద నిలబడడం కోసము దాదాపుగా 20 లక్షల వరకు కూడా రుణాలు ఇవ్వడానికి అంగీకరించడం జరిగింది. అలాగనే ఇస్తున్నారు, కడుతున్నారు. అయితే ఇప్పుడు ఏదైతే కెనరా బ్యాంకులో కానివ్వండి, హెచ్డిఎఫ్సిలో కానివ్వండి, మరి ఈ బ్యాంక్స్లో, మరి యూనియన్ బ్యాంకులో కానివ్వండి, బ్యాంకులో రుణాలు పీడిసిసి బ్యాంకు కానివ్వండి, రుణాలు తీసుకొని దాదాపుగా 2021-22 సంవత్సరం ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో తీసుకోవడం జరిగింది. కానీ ఇన్నాళ్ళు కూడా వాళ్ళు కట్టకపోయేసరికి బ్యాంకులు వాళ్ళు దానికి ఎందుకు కట్టడం లేదనే దాని మీద వాళ్ళు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత బ్యాంకు వాళ్ళకు ఉన్నది. రుణాలు ఎవరైతే ఇచ్చారో, రుణాలు ఇచ్చినప్పుడు బాలినేని వాసు గారికి కానీ మేయర్ గంగాడ సుజాత కానీ చెప్పారా, లేకపోతే మా రికమెండేషన్ తోటి మేమన్నా వాళ్ళకి రుణాలు ఇప్పిస్తున్నామా, లేకపోతే వాళ్ళు కట్టకపోతే మేము కడతామని కానీ అన్నామా, లేకపోతే ఆ డబ్బులు మేము ఏమన్నా తీసుకున్నామా, అసలు ఏ కారణం చేత వీరు ఈ రకమైన నిందారోపణలు వేస్తారు? నగరంలో కానివ్వండి, నియోజకవర్గంలో కానివ్వండి, జిల్లాలో ఎక్కడ ఏది జరిగినా కూడా అది బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కనుసన్నల్లోనే జరుగుతున్నాయి, వారి నాయకులు కార్యకర్తలు చేస్తున్నారని చెప్పడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే రుణాలు అనేది ఎవరికి అవసరమో వాళ్ళు తీసుకుంటారు తప్ప బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అవసరమని ఆయన తీసుకోరు, నేను తీసుకోను. ఈ రకంగా అంటే వాళ్ళ రుణాలని వాళ్ళ డబ్బులు మేము తీసుకోవాల్సిన అవసరం కూడా మాకు లేదు. ఏదైనా అవకతవకలు జరిగినట్లయితే ఆ బ్యాంకు వాళ్ళు ఇచ్చింది వాళ్ళు కాబట్టి తీసుకున్న వాళ్ళని ఇచ్చిన వాళ్ళు, అలాగే సంస్థ అంటే మెప్మా కూడా నగరపాలక సంస్థలో ఒక అంతర్గత భాగం కాబట్టి నేను కూడా ఏం జరిగింది అనే దాని మీద కంపల్సరీగా నేను పీడీ గారిని కానివ్వండి, సీఎంఎంగా కొండని కానివ్వండి, అలాగే మరి సీఓని ఆర్పీని అందరినీ కూడా దాన్ని నిగ్గు తేల్చి ఒకవేళ అవకతవకలు ఏమైనా జరిగితే ఖచ్చితంగా మేము దాన్ని రెక్టిఫై చేసేదానికి మా వంతుగా మేము వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఎప్పుడు వెనకాడబోము. కానీ అది తీసుకున్న వాళ్ళు లేదంటే మరి ఈ గోల్మాల్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే మరి మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే చెందిన వాళ్ళు అని చెప్పడం అది కరెక్ట్ కాదు. అలాగనే వాసు గారి మీద ఆపాదించడం కూడా అది కరెక్ట్ కాదు అని చెప్పి ఇక ముందైనా సరే ఒక మాట చెప్పేటప్పుడు దయచేసి ఆలోచించి మాట్లాడవలసిందిగా వారిని హెచ్చరి.
మరి ఇటీవల కాలంలో ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కొన్ని గ్రూపులు కాని గ్రూపుల్ని స్వయం సహాయక సంఘాలుగా వాళ్ళని బ్యాంకు ద్వారా రుణాలు ఇప్పించి ఫ్రాడ్ చేశారనేటువంటిది పేపర్లో రావడం జరిగింది. ప్రముఖ ఆంధ్రజ్యోతి దినపత్రికలో మరి వరుసనే 2 రోజులు వార్త ప్రచురించారు. మామూలుగా ఇన్ని స్వయం సహాయక సంఘాలు ఉన్నప్పుడు స్వయం సహాయక సంఘాలని రిసోర్స్ పర్సన్స్, కమ్యూనిటీ ఆర్గనైజర్సు, సంబంధిత సిటీ మిషన్ మేనేజర్, ఆ పట్టణానికి సంబంధించిన వాడు ఫెసిలిటేట్ చేసి రుణాలు ఇప్పించడం అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది. మనము ఎప్పటికప్పుడు గ్రూపులు రుణాలు ఇప్పించడం కానీ తిరిగి చెల్లింపులు కానీ అది రివ్యూ చేసుకుంటూ ఉంటాం. మనకి ఎక్కడ కూడా ఇలాంటివి ఫ్రాడ్గా జరిగినటువంటి మన నోటీస్కి రాలేదు.